Shri Katyayini Mangalam.
Hello అండి, welcome back to our channel. ఈరోజు దేవీ నవరాత్రుల్లో నాలుగవ రోజండి, కాత్యాయని దేవి అవతారం. ఈరోజు వీడియోలో నేను చేసుకునే పూజ, అలాగే మంచి సువాసన భరితమైన కుంకుమని చూపించబోతున్నానండి. ఇంట్లో ఈజీగా ఒక పది నిమిషాల్లో మంచి కుంకుమ అయితే రెడీ అయిపోతుందండి. ఈ కుంకుమ తయారీ కూడా నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడైతే నేను పొద్దున్న పూజని ఎలా మొదలు పెట్టుకుంటానో అన్నప్పటి నుంచి ఈరోజు చూపిస్తున్నానండి. పొద్దున్నే పూజ ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత నిన్నటి పువ్వులన్నీ తీసేస్తానండి. అసలు బాగా వడిలిపోతే నిన్న సాయంత్రమే తీసేస్తాను, కానీ విరజాజులు పెట్టాను కదా, సాయంత్రంకి మంచి సువాసనతో ఉండనమాట. అందుకని నిన్న సాయంత్రం తీయాలనిపించలేదు, అందుకని ఇప్పుడు తీస్తున్నాను. కొంచెం ఫ్రెష్గా బాగుంటే కనుక పువ్వులు నిన్న సాయంత్రం తీయనండి, తర్వాత రోజు పొద్దున్నే తీస్తాను ఫ్రెష్ అయిన తర్వాత. తర్వాత ఇంకా ఈ చెంబుతో నీళ్ళు అన్నీ తీసుకెళ్ళి మొక్కల్లో వేస్తానన్నమాట. తర్వాత ఇంకా నిత్యదీపం అయితే ఇలా పెట్టుకున్నానండి. ముందైతే నిత్యదీపం పెట్టేస్తాను. నిత్యదీపం పెట్టిన తర్వాతనే ఇక అమ్మవారి పూజకైతే వెళ్తానండి. ఇక ఈ దీపంలో ఆయిల్ వేసి వెలిగిస్తుంటే ఈరోజు వెలిగిస్తే మళ్ళీ రేపు పొద్దున్న వరకు అలాగే వెలుగుతుందండి. సాయంత్రం ఇంకొంచెం ఆయిల్ వేస్తాను, ఒక్కొక్కసారి వేయకపోయినా సరే పొద్దున్న వరకు వెలుగుతుంది. కానీ నేను ఫ్రెష్ అయ్యేంత వరకు మాత్రం నేను కొంచెం ఫ్రెష్ అయ్యి అన్నీ చేసినప్పటికీ దీపం అలా కొండెక్కుతుంది అనమాట. ఇంకా ఎలాగో కొండెక్కుతుంది కదా, నేను అఖండ దీపంలో ఏమీ పెట్టట్లేదు కదా అని ఇంకా ఆ దీపాన్ని కూడా తోమేసి పెట్టేస్తాను అనమాట ఏ రోజుది ఆ రోజు. ఇక పానకం కోసం అని చెప్పేసి ఇంకా ముందే ఆ వాటర్లో కొంచెం బెల్లం అలా వేసేస్తానండి. ఆ డబ్బాతో బెల్లం అలాగా ఓన్లీ పూజల కోసమనే ఉంచుతాను అనమాట పక్కన. ఇది ఇలాచి పొడి చేసి పెట్టుకున్నానండి. మనకి ఈజీగా ఉంటుంది ఇలాంటి పూజలప్పుడు, ఏ స్వీట్లలో వేసుకున్నా, ప్రసాదాల్లో వేసుకున్నా, ఇలా పానకంలో కలుపుకున్న బెల్లము ఇలా ఇలాచి వేసి కలిపేసాను అనుకోండి, మనం పూజ నైవేద్యం పెట్టే టైంకి చక్కగా కరిగిపోయి బాగుంటుంది అనమాట. ఇక పక్కన పెట్టేసి ఇంకా చెంబులకి దీపాలకి అన్నిటికీ చందనం బొట్టు అయితే పెడతాను. ఒక్కొక్కసారి చందనం పొడి వాటర్లో కలుపుతానండి, అలా పెడతాను. ఒక్కొక్కసారి ఏమో ఇలా పేస్ట్ కూడా ఉందండి, ఒక్కొక్కసారి పేస్ట్ కూడా వాడుతుంటాను అనమాట. అమ్మవారి అభిషేకాలు అలాంటివి ఏమైనా చేస్తే మాత్రము ఈ పేస్ట్ ఎందుకో నాకు వాడబుద్ధి వేయట్లేదండి, అప్పుడు మాత్రం చందనం పొడినే వాడతాను. మీకు ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే అండి, ముందుగా మనం బెల్లం కానీ కోరించుకొని ఒక డబ్బాలో ఎత్తుకుంటే, ఇలాచీ పొడి కానీ చేసి పెట్టుకుంటే మనకి పూజలప్పుడు హడావుడి లేకుండా ఈజీగా ఉంటుందన్నమాట. ఇన్ని పనుల్లో మళ్ళీ ఆ పనులు కూడా చేయాలంటే కష్టం కదా. ఇక ఈ దీపము విఘ్నేశ్వరుడి దగ్గర పెడతానండి. అందుకని చక్కగా ఈ దీపానికి కూడా కుంకుమ బొట్లు, చందనం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకున్నాను అనమాట. అలా ఆ బుల్లి విఘ్నేశ్వరుడి దగ్గర.
ఇక అంతా ఒకసారి క్లీన్ చేసుకుంటానండి. అలా బొట్లన్నీ పెట్టిన తర్వాత కింద కుంకుమ అన్నీ కొంచెమైనా పడతాయి కదా, ఏ రోజు ఆ రోజు ఆ అమ్మవారి విగ్రహము అవి కదపకుండా జస్ట్ ఈ దీపాలు ఈ చెంబులు అన్నీ మాత్రం తీసేసి నీట్గా అలా తుడిసేస్తానండి. ఏ రోజు ఆ రోజు తుడిసిస్తే ఏదైనా అండి, మనం ఎంత పూజలు చేసినా శుభ్రంగా ఉంటేనే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, చక్కగా పూజ చేసుకోగలుగుతాం. దేవుని దగ్గర తర్వాత మన చుట్టుపక్కల కూడా నీట్గా ఉన్నట్టు చూసుకుంటేనే బాగుంటుందండి. ఎక్కడొక్కడ వదిలిస్తే మనకి చిరాగ్గా ఉంటుంది, ఇంట్లో వాళ్ళకి కూడా చికాగ్గా అనిపిస్తుంది. అందుకని ఎప్పటికప్పుడు నీట్గా చేసుకోవాలి. తర్వాత ఇంక ఇక్కడ నేను ఈ చెంబును కూడా ఏ రోజు నీళ్ళు ఆ రోజు తీసేస్తాను కదండి. తర్వాత మళ్ళీ ఫ్రెష్గా ఆ చెంబును తోమి బొట్లు పెట్టి చక్కగా అక్కడ పెట్టుకుంటాను. ఇంకో చెంబు ఏంటంటే ఆ చెంబులో నీళ్ళు అన్నిటికీ మనం వాడకూడదండి. ఆ చెంబుని అలాగే కలిసిలాగా అలా పెట్టుకోవాలన్నమాట. ఈ చెంబుతో ఇంకో చెంబుతో పెట్టాను చూడండి, ఈ ఇత్తడి చెంబుతో. ఈ చెంబుతో నీళ్ళు మాత్రం మనం ఏదైనా అవసరానికి వాడుకోవడానికి ఉండాలన్నమాట. ఈ పూజనే కాదండి, మనం ఏ వ్రతం చేసినా ఏదైనా సరే రెండు చెంబులు అయితే పెట్టుకోవాలండి. ఒకటి కలశాని కోసం, ఒకటేమో మళ్ళీ వాడకాని కోసం, ఇంకా ఉద్ధరణి కూడా తీసుకోవాలి. ఉద్ధరణిలో నీళ్ళు మనము ఆచమనం చేసుకోవడానికి అలాగా. తర్వాత నా దగ్గర పువ్వులు ఉంటే చక్కగా దండ కట్టి ఇలా అమ్మవారి ఫోటోకి తర్వాత అమ్మవారి విగ్రహానికి అయితే వేసుకున్నాను అనమాట. ఆ దండేసిన తర్వాత ఒకలాంటి కళ వస్తుందండి, చాలా అందంగా ఉంటారు అమ్మవారు, చూడడానికి అలా చూడాలనిపిస్తుంది నాకైతే. నేను ఈ మధ్యకాలంలో అయితే అస్సలు ఇటు తిరిగి అటు తిరిగి ఇంకా అలా అమ్మవారిని చూస్తూనే ఉన్నాను. నాకైతే ఎంత ఆనందం అనిపిస్తుందోనండి, అలాగా ఏదో ఇల్లు దేవాలయంలా అనిపిస్తుంది. అలా చూసుకుంటూ అలా ఉండిపోతున్నాను అనమాట. నా మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంది. జస్ట్ అలా ఒక పక్కకు పెట్టాను కదా పీఠాన్ని, మనం ఇంకా తిరగడానికి ఏమి ఇబ్బంది లేకుండా చూసుకొని చక్కగా అలాగా ఇటు తిరుగుతూ అటు తిరుగుతూ ఉంటే చాలా కలగా చాలా బాగుందండి అసలు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అమ్మవారిని ఇలా చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఎంత తన్మయత్వానికి లోనైపోతున్నానంటే ప్రతిరోజు కూడా ఎంత అమ్మవారిని ఇలాంటి అలంకారం. ముందైతే చక్కగా పువ్వులతో అలంకరించేసి తర్వాత ఇక పూజకైతే సిద్ధమైపోయానండి. దీపం వెలిగించేసి ఇంకా ఈ చిమ్నీ ఉంది చూడండి, ఈ చిమ్నీ చాలా యూజ్ అండి. ఎందుకంటే మాకు దేవుని గది కాదు కదా, మేము ఫ్యాన్ వేస్తుంటాము. ఆ చిమ్నీ లేకపోతే అవ్వదండి మాకు. అందుకనే నేను అలా చిమ్నీ ఉండే తప్పకుండా చిమ్నీ పెడతాను ఇలా కిందన కనుక దేవుణ్ణి పీట కానీ పెట్టుకుంటే.
ఇంకా ఇప్పుడైతే ఆచమనం. ఆచమనం ప్రతిరోజు చేసుకోవాలండి. ఇలాంటి పూజలప్పుడే కాదు, నేను నార్మల్ పూజలప్పుడు కూడా ఆచమనం చేసుకుంటాను. తర్వాత ఆ మెయిన్ కలశంలో నీటిని ఆ నదులను ఆవాహనం చేసి తర్వాత సంప్రోక్షణ చేస్తానండి దేవతలందరికీ కూడా, మనల్ని కూడా. అంతే, ఇంక మళ్ళీ ఆ నీళ్ళని ఇంక దేనికి ఉపయోగించమన్నమాట. తర్వాత ఇంకా విఘ్నేశ్వరుని పూజ. ప్రతిరోజు నేను చేసే పూజని మీకు చూపిస్తున్నానండి, ఎలా చేసుకుంటున్నాను ఏంటని. తర్వాత ఇప్పుడు శివయ్యకు కూడా ప్రతిరోజు పూజ చేసేస్తానండి. అమ్మవారికి పూజ చేయకముందే శివయ్యకు కూడా పూజ చేసేస్తాను. విఘ్నేశ్వరుడు పూజ, శివయ్య పూజ అయిన తర్వాత ఇక నా అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. కుంకుమ పూజ. శివయ్యని కూడా అమ్మవారి దగ్గరే పెట్టాను. ఆది దంపతులు కదండి, విడదీయకూడదు. ఇలా పూజ చేసుకుంటుంటే మా వారికి తెలిసిన వాళ్ళకి బర్త్డే అటండి. వాళ్ళేమో స్వీట్ బాక్స్ పంపించారు. సరే పూజ టైంకి పంపించారు కదా, నైవేద్యంకి పనికొస్తాయేమో ఏం స్వీట్లు అని అలా ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట. చూడండి లడ్డూలు, అమ్మవారు మంచి లడ్డూల టైంకి తెప్పించుకున్నారండి. ఇంకా నైవేద్యం పెడదాము. అయినా నేను ఈవేళ పరమాన్నం అయితే వండానండి, కానీ లడ్డూలు కూడా ఎర్రగా బాగున్నాయి కదా, పెడదామని అనుకుంటున్నాను.
ఓం కళ్యాణ్యై నమః, ఓం త్రిపురాయై నమః, ఓం బాలాయై నమః, ఓం మాయాయై నమః, ఓం త్రిపుర సుందర్యై నమః, ఓం సుందర్యై నమః, ఓం సౌభాగ్యవత్యై నమః, ఓం సర్వమంగళాయై నమః, ఓం హ్రీంకార్యై నమః, ఓం స్కందజనన్యై నమః, ఓం పరాయై నమః, ఓం పంచదశాక్షై నమః, ఓం త్రిలోక్యమోహనాధీశాయ నమః, ఓం దేవ్యై నమః, ఓం కౌళిన్యై నమః, ఓం పరదేవతాయై నమః, ఓం కైవల్యరేఖాయై నమః, ఓం వసున్యై నమః, ఓం సర్వేశ్వర్యై నమః, ఓం సర్వమాతృకాయై నమః, ఓం విష్ణుస్వస్తే నమః, ఓం వేదమధ్యై నమః, ఓం సర్వసంతత్ప్రదాయిన్యై నమః, ఓం కాత్యాయన్యై నమః. ఇతి శ్రీ కాత్యాయనీ దేవి అష్టోత్తర శతనామావళి సమాప్తం.
కుంకుమ పూజ చేసిన తర్వాత ఇక అమ్మవారు ఈరోజు ఎన్నో రకాల నైవేద్యాలు తెప్పించుకున్నారండి. ఈలోగా ఇక మా వారు చెరుకులు తీసుకొచ్చారనమాట. ఇంకా అమ్మవారికి చెరుకు గడలంటే చాలా ప్రీతి కదా, ఇంకా అమ్మవారి చేతిలో ఎప్పుడు చెరుకు గడ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇంకా చెరుకు గడలు కూడా అలా రెండు వైపులా రెండు ముక్కలు పెట్టానమాట. కాత్యాయని దేవి మనకు నవరాత్రుల్లో కొత్త ఏమో కానీ మనకైతే మాత్రం సుపరిచితమేనండి. ఎందుకంటే ఎవరికైనా కుజదోషం ఉన్నా, త్వరగా పెళ్ళిళ్ళు కాకపోయినా కుజదోషం ఉండి కొంతమందికి వివాహము ఆలస్యం అవుతుంది. కాత్యాయని వ్రతం చేయడం వలన వివాహంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి మంచి వరుడు అంటే అమ్మాయికి అబ్బాయి కానీ అబ్బాయికి అమ్మాయి కానీ దొరుకుతారని చెప్తారు. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతయే కురుతే నమః అని ధ్యానిస్తూ కాత్యాయని దేవిని ఉపాసిస్తారండి. ఆ తల్లి అనుగ్రహంతోనే గోపికలంతా శ్రీకృష్ణుడి ప్రేమ పొందారని భాగవతంలో ఉంది. కాత్యాయని ఆరాధన వల్ల మంచి సంతానము, కుటుంబం అభివృద్ధి, సౌభాగ్యము, సంపదలు కలుగుతాయి. అసలు నేను ఎప్పుడూ కాత్యాయని దేవిని ఆరాధించలేదండి ఆ పేరుతో అమ్మవారిని. ఇప్పుడు నాకు ఆ భాగ్యం కలిగినందుకు నిజంగా నాకు చాలా ఆనందంగా ఉందండి. అసలు కాత్యాయని దేవి వ్రతం చేయడం అన్నది వినడమే కానీ ఎప్పుడూ చేయలేదు. కాత్యాయని దేవికి సంబంధించిన స్తోత్రాలు కూడా ఎప్పుడూ చదవలేదన్నమాట. ఇక నైవేద్యమేమో పరమాన్నం పెట్టేశానండి. పెట్టిన తర్వాత చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటంటే అండి, అలాగే వదిలేస్తారు. తాంబూలం పెట్టి తర్వాత ఈ నైవేద్యం పెట్టి అలా వదిలేస్తారు. ఆ పెట్టే క్లిప్పింగ్ మిస్ అయిందండి, సారీ. కానీ మనం ఏం చేయాలంటే అండి, పెట్టిన తర్వాత హారతి అన్ని ఇచ్చేస్తాం కదా, ఇచ్చిన తర్వాత మనము అప్పుడు ఈ నైవేద్యం తీసుకొచ్చి మనం ఉంటుంది కదా మళ్ళీ ఇంట్లో మనం కదా ముందు కదా తీసేసి నైవేద్యం పెడతాం. తర్వాత మొత్తం ఆ పాత్రలో వేసేసి మొత్తం కలిపిస్తే మొత్తం ఇప్పుడు అది నైవేద్యంగానే ప్రసాదంగానే తయారవుతుందండి. అప్పుడు ఇంట్లో అందరం తిన్నా ఎవరికి ఇచ్చినా కూడా చాలా మంచిది. ఇక ఇక్కడ కుంకుమ తయారీ అండి. కుంకుమ నిండుకుందనమాట. అమ్మవారికి ఇంకా రోజు కుంకుమ పూజ చేయాలి కదా, అందుకని కుంకుమ తయారు చేశానమాట. ఏం లేదండి, ఈజీ. అసలు కుంకుమకి ఇంట్లో మనం పట్టించుకునే పసుపు ఉంటుంది కదండి, అదైతే చాలా మంచిది. చాలామందికి బయట కొనే కుంకుమలతో నుదుటి పైన నొసటి పైన మచ్చలు వచ్చేస్తున్నాయండి. కొంతమందికి అయితే పుళ్ళు కూడా పడిపోతున్నాయి. ఇలా కనుక తయారు చేసుకుంటే మనకి ఎటువంటి పుళ్ళు పడవు, మనకి తృప్తిగా కూడా ఉంటుందండి. ఈ కుంకుమ రాళ్ళు అనేవి ఇంతకుముందు దొరికేవి, ఇప్పుడు ఇలా పౌడర్ రూపంలో దొరుకుతుంది. అది ఇరవై రూపాయలు ఎంతో అండి, కానీ చాలా అవుతుంది కుంకుమ. నేను కొంచెం వేశాను, ముందు కొంచెం కొంచెం వేసుకుని అలాగా తయారు చేశానండి. ఒకేసారి అంత అయితే మనకి ఎంత కలర్ వస్తుందో తెలియదు కదా, ఇలా ఒకసారి వేసి తిప్పితే ఇంకొంచెం డార్క్గా వచ్చిందనమాట. ఇంకొంచెం పసుపు మళ్ళీ యాడ్ చేయాలని అనుకున్నాను. ఇది మనకు కొంచెం మరీ డార్క్గా అయిపోయింది. ఇంకా కొంచెం పసుపు వేసానండి. వేసి అలా కొంచెం కొంచెం వేసుకుని మనకు కావలసినంత చేసుకుంటే కనుకనండి కుంకుమ ఎంత బాగుందో మీరే చూస్తారు కదా. చూడండి ఇప్పుడు ఎంత మంచి కలర్ వచ్చిందో, అలా చూస్తూ ఉండండి. చాలా బాగుంది. మనము నచ్చినట్టు చేసుకోవచ్చు, మనకు నచ్చిన కలర్లో చేసుకోవచ్చండి. డార్క్గా కావాలంటే డార్క్గా, లైట్గా కావాలంటే లైట్గా. చూడండి ఇంకా అలా కలుపుతుంటే మనకి మంచి కలర్ వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు. ఇంకాసేపటికైతే ఇంకా మంచి కలర్ వచ్చేసిందండి. అదిగోండి చాలా బాగుంది కలర్, మంచి కలర్. చూడండి ఎంత బాగుందో కలరు. అలా నేను కొంచెం వేసి అలా ఒక రెండు సార్లు అలా చేసుకున్నాను అనమాట. మళ్ళీ ఎన్ని రోజులకో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు నవరాత్రులు అయిపోయినా తర్వాత కూడా మనకి ఇంకా కుంకుమతో పని ఉంటుంది కదండి. నిత్యము మనం పూజలు అవి చేస్తుంటాం కదా. పసుపు ఉంటే కనుక ఆ పసుపు రాళ్ళు కానీ పొడి రూపంలో ఉన్నది కానీ తెచ్చుకుంటే కనుక ఒక ఇరవై రూపాయలది మనకి చాలా కుంకుమ అవుతుందండి. నేను సగమే వేసాను ఆ పొడిలో, ఇంకా సగం కూడా వేయలేదు, కొంచెం వేసాను. ఇంకా బోల్డ్ ఉందన్నమాట ఆ కుంకుమ. ఆ కుంకుమ రాళ్ళు ఇంకా చాలా రోజులు వస్తాయి నాకు. ఇంకా అది నేను జాగ్రత్తగా దాచుకున్నాను అనమాట ఇంకోసారికి అని చెప్పేసి. చూడండి పసుపు ఎంత మంచి పసుపునండి, జిగురులాగా అలా అంటేస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే ఇంట్లో వంటకైనా సరే పూజకైనా సరే మనం పసుపు కొమ్ములు పట్టించుకుంటే చాలా మంచిదండి. ఆ పసుపుతోనే మనం కుంకుమ చేసుకుంటే ఇంకా మంచిది. ఇంకా కుంకుమ పాడవకుండా ఉండడానికి నేనైతే కొంచెం పచ్చకర్పూరాన్ని తీసుకొని అలా పొడిలా చేస్తున్నానండి. ఇలా అయితే మనకి కుంకుమ మంచి సువాసనతో ఉంటుంది, పాడవదు కూడా అండి, పురుగు పట్టదనమాట. చాలా రోజులు వస్తుంది మనకి ఇలా గనక కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటే. ఇంకా మంచి వాసన కోసం నేను కొంచెం జవ్వాది కూడా వేసుకున్నానండి. అమ్మవారికి రోజు కుంకుమ పూజ చేస్తాను కదా, ఇంకా మంచి సువాసన భరితంగా ఉంటుంది, తర్వాత మనం పెట్టుకుంటాము. అందుకని ఇంకా జవ్వాది కూడా కొంచెం వేసి మొత్తం మిక్స్ చేసుకున్నానండి. ఎంత బాగుందంటే అండి ఆ పచ్చకర్పూరం, ఆ జవ్వాదు, తర్వాత మనకి న్యాచురల్గా కూడా ఆ పసుపు కుంకుమ తయారు చేసినప్పుడు ఆ పసుపు కుంకుమ వాసన భలే వస్తుందండి. ఆ అన్ని అరోమాలు మిక్స్ అయ్యి చాలా మంచి ఫీలింగ్ వచ్చిందనమాట అసలు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.